హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో ఇవాళ వీడియో ఏంటి అని అంటే, మన సరవణ స్టోర్కి వెళ్ళినప్పుడు చిన్న షాపింగ్ అయితే చేశాను. అసలు ఏం తీసుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అండ్ మన ఓల్డ్ వీడియోస్ అన్నీ చూడండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ కంటెంట్ ఉంది అనిపిస్తే, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ మధ్య ఏంటంటే నేను ఇత్తడి కలెక్ట్ చేయడం మొదలుపెట్టాను అనమాట. అలాగే సరవణ స్టోర్కి వెళ్ళిన ప్రతిసారి ఏదైనా కొత్త కలెక్షన్స్ ఏమన్నా వచ్చినాయా అని చూడడం, అండ్ మనకి బడ్జెట్లోనే ఉన్నాయా అని చూడడం, అది ఒకవేళ బాగా నచ్చిందంటే ఇంకా తీసుకోవడం లాంటివి చేస్తున్నాను అనమాట. అలాగే ఈసారి ఏంటంటే ఇంకా వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, మొన్న వీడియోలో కూడా చూపిస్తాను, చూపిస్తే బోల్డెన్ కలెక్షన్స్ వచ్చున్నాయి కదా. సో అందుకని ఇంకా వెంటనే ఏంటంటే కలసం పెట్టుకోవడానికి మూడు కాల పీటలాగా అనమాట. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఇందులోనే మనకి సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. నాకైతే ఒక మరి పెద్దది కాదు మరి చిన్నది కాకుండా ఒక మీడియం సైజులో ఉన్నటువంటి పీట అయితే తీసుకున్నానండి. నాకైతే బాగా నచ్చింది. అండ్ దీన్ని వచ్చేసి మనమే అసెంబుల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ప్యాకింగ్లో మనకి డిస్మాండిల్ చేసి వచ్చి ఉంటుంది. ఇంకా మనకి ఎలాగో అసెంబుల్ చేయడం అనేది వెన్నతో పెట్టిన విద్య కాబట్టి ఇంకా వెంటనే అయితే నేనే అసెంబుల్ చేసేసుకున్నాను. పీట అయితే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ సరవణ స్టోర్లో ఏంటంటే మనకి ఇలాంటి జూట్ బ్యాగ్స్లలో ప్యాక్ చేసిస్తారనమాట. సో నాకైతే బాగా నచ్చుతుంది. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే నేను ఒక స్టీల్ కంటైనర్స్ని కలెక్ట్ చేయడం మొదలుపెట్టా. ఏంటంటే మన కిచెన్లో ఏంటంటే ఎక్కువ నేను ఇప్పుడు గ్లాస్ బాటిల్స్ యూస్ చేస్తున్నాను కదా. సో అవి మా అత్తయ్య వాళ్ళు అట్లా వచ్చినప్పుడు ఏంటంటే అవి బ్రేక్ అవుతాయేమో అని చెప్పి కొద్దిగా భయపడుతున్నారు. సరే ఇంకా మనం వాష్ చేసేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా కేర్ తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా మనం స్టీల్లో కన్వర్ట్ చేసేస్తే స్టీలే మంచిది అంటున్నారు కాబట్టి ఇంకా ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ కానీ చాలా బాగుంది, బట్ ప్రైస్ కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనిపించింది, ఎందుకంటే సిక్స్ ఫిఫ్టీ అనమాట. బట్ ఇదేంటంటే ఒకటిన్నర కేజీ దాకా పడుతుంది అనమాట కెపాసిటీ. బట్ నేను ఫస్ట్ ఒకటి తెచ్చుకున్నాను, బాగా అనిపించి తర్వాత రెండు తెచ్చుకున్నాను అనమాట. అండ్ ఈ స్టాండ్ అయితే చూసుంటారు కదా షార్ట్స్లలో, ఇది ఆనియన్ స్టాండ్ అనమాట, ఆనియన్స్ వేసుకునే స్టాండ్ అనమాట. దీన్ని ఒక మూడు వేరియేషన్స్గా మనం దీన్ని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఒకటి ఫ్లవర్ ఫ్లవర్ వేజ్ లాగా, ఒకటేమో డస్ట్బిన్ లాగా, ఇంకోటి ఏంటంటే ఆనియన్స్ వేసుకునేదానిలాగా. ఏదో బాగా నచ్చింది. అండ్ ప్రైస్ కూడా తక్కువే అనిపించేసరికి ఒక స్టాండ్ అయితే తీసుకున్నా. అండ్ అలాగే ఏంటంటే ఇత్తడి సామాన్లు తోముకోవడానికి పీతాంబరు, ఎలాగ సరవణ స్టోర్లో అన్నీ ఉంటాయి కదా ఏ టు జెడ్, అలాగా ఒకటి అనమాట. అలాగే అన్నం గంజి వంచడానికి ప్లేట్లు హోల్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఏంటంటే గంజితో పాటు అలాగే అత్తేసరు పెట్టుకున్నప్పుడు అలా తింటే ఏంటంటే గ్యాస్ ఫామ్ అవుతుంది, పొట్ట వస్తుంది అని అంటా ఉన్నారు. సో అందుకని ఎందుకులే గంజి వంచేసుకుంటే సరిపోద్దని ఆ ప్లేట్ ఒకటి తెచ్చుకున్నాను అనమాట.
అండ్ ఫైనల్గా వెళ్ళింది అయితే ఈ స్టాండ్ తీసుకోవడానికండి. సో మనం తినే ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్ అట్లా ఉంటాయి కదా, సో ఆ ప్లేట్స్ పెట్టుకోవడానికి నాకు అసలు కిచెన్లో ఎక్కడ సెట్ కాలేదు. ఇంకా ఏదైనా స్టాండ్ తెచ్చుకుంటే బాగుండు అని చెప్పి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఇదేంటంటే పైన ప్లేట్స్ను కింద మనం ఏదైనా స్టోరేజ్ కంటైనర్స్ అలా పెట్టుకునేలాగా ఉందన్నమాట. సో అలాగే ఇంకా ఇదొక స్టోరేజ్ కంటైనర్ ఒకటి తీసుకున్నాను అనమాట అమెజాన్ నుంచి. అండ్ చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. అండ్ దీన్ని మనం చెప్పినట్టు షార్ట్స్లో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు అనుకుంటా. ఒకవేళ చూడకుంటే లాస్ట్లో మళ్ళీ మనం దీని ప్యాకింగ్ ఎలా వచ్చింది అండ్ దీన్ని ఎలా అసెంబుల్ చేశాను అన్నది కూడా ఫుల్గా డీటెయిల్గా చెప్తాను. అండ్ ఇదైతే నాకు కౌంటర్ టాప్ కింద సామాన్లన్నీ నేను పెద్ద పెద్దవి కొన్ని ఆర్గనైజ్ చేస్తున్నాను కదా, స్టీల్ కంటైనర్స్ అట్లాంటివి. సో అవేంటి అని అంటే చూడడానికి ఎవరైనా వచ్చినప్పుడు క్లమ్జీగా అనిపించడం, అంటే నాకే ఒక్కొక్కసారి ఏంటంటే విసుగొస్తుంది అనమాట. ఒకదాని మీద ఒకటి పెట్టేసినప్పుడు తీయడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే నాన్ మాడ్యులర్ కిచెన్ కదా. అలాగే మనం రెంటల్ హౌస్ కాబట్టి ఏదన్నా ఫిక్స్ వెయిట్గా అంటే వుడ్తో లాంటివి చేసుకున్నట్టువి అట్లా పెట్టుకున్నామంటే ట్రావెలింగ్ టైంలో కష్టం అవుతుందని చెప్పి నేను ఈ కంటైనర్ అయితే తెప్పించుకున్నాను అనమాట. Sorry, organiser. And మనకి ప్యాకింగ్ వచ్చేసి చూసారా ఎంత కాంపాక్ట్గా వచ్చింది. ఇందులో టూ కంటైనర్స్ ఉన్నాయన్నమాట, అంటే కంపార్ట్మెంట్స్ ఒకదాని మీద ఒకటి స్టేకబుల్ చేసుకునేటట్టు, అంటే ఒకదాని మీద ఒకటి వస్తుంది అనమాట. ఇవి ఇది ఇది వచ్చి మనం సింగిల్గా ఒక పీస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే రెండన్నా తీసుకోవచ్చు, మూడన్నా తీసుకోవచ్చు, నాలుగైనా తీసుకోవచ్చు. ఇదైతే మనకి సే ఏంటిది ప్లేస్ సేవింగ్ ఆర్గనైజర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇంకా ప్లేస్ సేవింగ్ అనమాట, అంటే ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయదు. సో మినిమల్గా ఆ ప్లేస్ మీద ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం దీన్ని, నేనైతే కిచెన్లో యూస్ చేస్తున్నాను కానీ మనం దీన్ని బుక్స్ స్టోరేజ్ కిందకి వాడుకోవచ్చు, పిల్లల బుక్స్ అవి స్టోర్ చేసుకోవడానికి, చిన్న న్యూ బోర్న్ బేబీస్ అలాంటి వాళ్ళకి కానీ పిల్లల బట్టలు పెట్టుకోవడానికి కూడా ఈ కంటే ఇది స్టోరేజ్ వాడుకోవచ్చు. అలాగే మనకు కూడా నాన్ మాడ్యులర్ బెడ్రూమ్స్ అనుకోండి, అలాంటి వాటిలో ఏంటంటే ఈ కరెక్ట్గా ఈ ఫిట్ అవుతుంది అనుకుంటే ఈ ఫిట్ చేసేసుకొని మనం బట్టలు కూడా సర్దుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది. బట్ ప్రైస్ మాత్రం కొద్దిగా ఎక్స్పెన్సివ్. కాకపోతే ఏంటంటే మనం హౌస్ షిఫ్టింగ్ అయ్యేటప్పుడు ఏంటంటే దీన్ని డిస్మాండిల్ చేసేసి ఈజీగా మనం అయితే మూవ్ చేసుకోవచ్చు అనమాట. అదే మనకి స్టోరేజ్కి పర్పస్ కిందకి అంటే బట్టలు పెట్టుకోవడానికి బీరువాలను కబోర్డ్లను తీసుకున్నాం అనుకోండి, అవి అక్కడికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసే లోపల ఒకటి డ్యామేజ్ అయిపోతాయి, లేకపోతే రెండు ఎవరో ఒకరు హెల్ప్ తీసుకోవాలి, ఎక్కువ అమౌంట్ వాళ్ళకి పెట్టాల్సి వస్తుంది అనమాట. అదే ఇలాంటివి అనుకోండి కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించినా కానీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా అనిపిస్తుంది. నాకైతే అలా అనిపించింది అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. అండ్ అందులోనూ ఇది తీసుకునేటప్పుడు ఏంటంటే ఒకవేళ మీరు ఒకటి మాత్రమే కావాలి టెస్ట్ చేయాలి అనుకుంటే వన్ కంటైనర్ మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు రెండు తీసేసుకొని ఒకటి ఒక ప్లేస్లో పెట్టుకుంటా, ఇంకోటి ఇంకో ప్లేస్లో పెట్టుకుంటా అని అంటే దానికి వచ్చేసి ఇప్పుడు మీకు ఫస్ట్ కంపార్ట్మెంట్ ఇప్పుడు నేను రెండు తీసుకున్నాను అనమాట. సో దానికి ఏంటి అని అంటే ఫ్రంట్లో క్యాప్ వస్తుంది కానీ పైన టాప్ రాదు, ఎందుకంటే టూ కంపార్ట్మెంట్స్ కదా, ఒకదాని మీద ఒకటే వస్తుంది కాబట్టి సెకండ్ దాని బేస్ ఫస్ట్ దానికి టాప్ లాగా వస్తుంది అనమాట. అదే మీరు సింగిల్గా తీసుకుంటే దేనికి దానికి సపరేట్గా వస్తుంది. ఇన్ కేస్ మీరు ఒక ఫోర్ అట్లా తీసుకున్నారనుకోండి, ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాల్సిందే. రెండు ఇక్కడ పెట్టి రెండు వేరే దగ్గర పెట్టుకుంటానంటే ఒకదానికి టాప్ ఉండదు, లేదు నాకు టాప్కి యూస్ చేసుకుంటే ఇంకో దానికి బేస్ ఉండదు అనమాట. సో అలా ఉంటుంది కాబట్టి బాగా చెక్ చేసుకొని అయితే తీసుకోండి. అండ్ అలాగే దీని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకవేళ మీకు కావాలి అని అంటే లింక్ అని కమెంట్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే దీన్ని అసెంబుల్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, బట్ ఓవర్ కాన్ఫిడెంట్ తోటి నాలాగా వచ్చేసి ఓ మనకు తెలుసు కదా అని చెప్పనని టక్ టక్ అని పెట్టేస్తే లాస్ట్లో మళ్ళీ పనికి రెండు పనులలాగా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ అన్నీ చూసుకొని అసెంబుల్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ వాళ్ళు యారో మార్క్స్ ఇచ్చున్నారనమాట. సో ఈ ఇది ఇక్కడ రావాలని చెప్పి మనం ఏంటంటే ఇది ఈ పార్టే కదా అని తెలుసు కదా అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెంట్లలో ఫిట్ చేసేసాను. బట్ ఏంటంటే పర్ఫెక్ట్గా సెట్ కాలేదన్నమాట. వెనకాల గ్యాప్ రావడము, ఫ్రంట్లో డోర్ సరిగ్గా క్లోజ్ అవ్వకపోవడం అలాంటివి జరిగాయి. అండ్ అలాగే డోర్ క్లోజ్ అవ్వకపోవడానికి కూడా ఏంటంటే మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఏంటంటే కింద మ్యాగ్నెట్స్ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఏంట్రా డోర్ లోపలికి వెళ్ళట్లేదని చాలా వెతికాను అనమాట. తర్వాత ఫైనల్గా నా ఏంటి అని మళ్ళీ వాళ్ళు ఇచ్చిన మాన్యువల్ అంతా చెక్ చేసి ఆ తర్వాత మళ్ళీ చూసిన తర్వాత చూస్తే వెనక పెట్టాల్సిన డోర్ని ముందుకు పెట్టా, అంటే మ్యాగ్నెట్స్ వెనకాల ఉన్నాయన్నమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. అండ్ ఫైనల్గా అయితే ఇంకా నానా తంటాలు పడి దీన్ని అయితే అసెంబుల్ చేసేసాను అనమాట. మొత్తానికి పెద్ద పెద్ద ఫర్నిచర్ని ఈజీగా అసెంబుల్ చేశాను, కానీ ఈ చిన్ని క స్టోరేజ్ ర్యాక్ని అసెంబుల్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డానండి. సో ఫైనల్గా అయితే అసెంబుల్ అయితే చేసేసాను. దీన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో చూపించేస్తాను రండి. ఫస్ట్ అయితే డోర్ క్లోజ్ అవ్వలేదు, తర్వాత ఫిట్ అయిందనమాట. అదే చెప్పానుగా ఇంకోసారి మళ్ళీ అన్ని రిమూవ్ చేసి మళ్ళీ ఎలా అనేది ఫిట్ చేశాను అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో చూపిస్తాను రండి. అండ్ కిచెన్లో ఫస్ట్ ఒక్క స్టోరేజ్ అంటే రెండు కంపార్ట్మెంట్స్ తెప్పించుకొని పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ నాకు సూపర్ కనిపించి మళ్ళీ ఇంకో రెండు తెప్పించాను అనమాట. సో ఇది ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kalpana. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం.